పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యుల వారు ఆలయానికి ప్రాణప్రతిష్ఠ అంటే ఒక మనం మనం ఒక గుడిని ప్రతిష్ఠ చేసినప్పుడు ఏమేం చేస్తామో అవన్నీ చేసి దీని వైఖానస ఆగమం ప్రకారం ఇక్కడ పూజా సాంప్రదాయాలు జరగాల. సో ఈ ఆలయం అనేది వైఖానస సాంప్రదాయంలో హిందూ యొక్క రిచువల్స్ని ఇక్కడ చేయాలనే దాన్ని నిర్దేశించింది. ఒక నిర్దేశకత్వం చేసి దానికి ఒక సిస్టమ్, ఒక పద్ధతి పెట్టి జియంగార్ల వ్యవస్థని అమల్లో తెచ్చింది భగవద్ రామానుజాచార్యుల వారు. తిరుమల యొక్క వైభవము, తిరుమల వెంకటేశ్వర స్వామి ఉనికి ఫస్ట్ విస్తృతంగా ప్రజల్లోకి, గ్రామాల్లోకి వివిధ తీసుకెళ్ళింది pallavulu. ఎందుకంటే అప్పుడు మొత్తం ఓవరాల్గా పల్లవుల రాజ్యం నడుస్తుంది. పల్లవుల్లో రాణి సాంవాయి అనే రాణి సాంవాయి ఏమైందంటే పల్లవుల యొక్క పరిపాలనా కాలంలో ఆమె గురించి ప్రస్తావన ఉంటుంది. మనకు మీరు tirumala history చదివేటప్పుడు pallavulu దీని గురించి ఏ లిటరేచర్లో చదివినా ఈ పేరు లేకుండా ఉండదు. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామికి ముందే ఒక వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాన్ని, ఇప్పుడు మీరు తిరుచానూరులో కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి ఉంది, చాలామంది తెలియదు. ఇప్పుడు స్కూల్కి బ్యాక్ సైడ్ ఈ పక్క పెరుమాళ్ వెంకటేశ్వర్లు అంటారు. మనం అమ్మవారి టెంపుల్కు ఆపోజిట్ ఇటు పక్క కోనేరుకి ఆపోజిట్లో వెటనరీ హై స్కూల్ అవన్నీ ఉంటాయి. దానికి కొంచెం అటువైపు లోపలికి అలా వస్తుంది ఆ టెంపుల్. అది ఓల్డ్ వన్. అంటే స్వర్ణముఖి నది ఇవన్నీ పారేటప్పుడు ఇదంతా ఒక జలమయమైన ప్రాంతంగా ఉన్నప్పుడు, అగ్రహారాలుగా ఉన్నప్పుడు, ఇప్పటికే అక్కడ బ్రాహ్మిన్స్ అగ్రహారం ఉంది. అంటే అర్చకులు అప్పుడు కూడా తిరుచానూరు నుంచే తిరుమలకు వెళ్ళి పూజాధికారులు అవి నిర్వహించేవాళ్ళు. ఆ ఆ దీనిలో ఏంటంటే తిరుచానూరు ఆధారంగానే తిరుమల కూడా తిరుచానూరు పంచాయతీ కంట్రోల్లో తిరుమల పంచాయతీ పరిపాలనలో ఉండేది. అప్పుడు సభానాట్యార్ అనేది ఒక వ్యవస్థ ఉండేది. ఆ దాని ఆ సభ అనే దీని ద్వారా అంటే పంచాయతీ సెటప్ అనమాట. అప్పుడు పల్లవుల కాలంలో దాన్ని సభ అని చెప్పి పిలిచేవాళ్ళు. ఆ సభ యొక్క పరిపాలనలో వాళ్ళ యొక్క పర్యవేక్షణలో తిరుమల ఆలయ నిర్వహణ కూడా పల్లవుల కాలంలో ఉండేది. అప్పుడు రాణి సాంవాయి ఆమె అనేక గ్రామాల్ని స్వామివారికి స్వామివారి కైంకర్యాల కోసము దానం కింద ఇస్తారు. అట్లాగే ఒక వెండి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిమను తయారు చేసి ఆమె ఉత్సవాల నిర్వహణకు అనేది శ్రీకారం చుడతారు. అట్లా రాణి సామాయి ఫస్ట్ స్వామివారికి విశేషంగా కానుకలు ఇచ్చి శ్రీవారి వైభవాన్ని దశ దిశలా వ్యాప్తి చేయడానికి మొదట మొట్టమొదటగా చరిత్రలో మనం చూసుకున్నప్పుడు చెప్పుకోదగ్గ భక్తురాలు రాణి సామాయి. అట్లా pallavulu ఏంటంటే ఆదిమ జాతుల కాలంలో చిన్న గుడిగా ఉన్నదాన్ని మళ్ళీ రాతి కట్టడాలు, ఇప్పుడు మనం చూస్తున్న మండపాలు ఇవన్నీ కూడా ప్రారంభం. అంటే మధ్యలో చాలా రూపాంతరాలు చెందినాయి. చాలామంది రాజులు మళ్ళీ కొత్త మండపాలు కట్టడం, లేదు దాన్ని విస్తరించడం చేశారు, లేదు దాని కళా నైపుణ్యాన్ని అద్దారు. అయితే ప్రాథమికంగా ఫస్ట్ రాతి కట్టడాలతో కూడినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి శ్రీవారి ఆలయాన్ని తొట్టతొలినాళ్ళలో ప్రారంభ రోజుల్లో దాని నిర్మాణం చేపట్టి ఒక వాస్తు శైలి ప్రకారం చేసింది వచ్చి pallavulu. సో అట్లా పల్లవుల కాలంలో తిరుమల నిర్మాణాలకు సంబంధించి ఆలయ విస్తరణకు సంబంధించి పునాదులు పడ్డాయి. అంటే ఇక్కడ ఫస్ట్ ఆటవిక జాతుల కాలంలో చిన్న గుడిగా ఉండింది, తర్వాత కొంచెం ఆలయం అనేది విస్తరణ అనేది వీళ్ళ హయాంలో జరిగిందని మనం చెప్పచ్చు. అది pallavulu. దీనిలో కూడా ఏమి నేను ఇందాక ఆరు వందల ఇరవై నాలుగు అన్నాను సార్, రాంగ్, ఆరు వందల పద్నాలుగు రాణి సాంవాయి వచ్చి ఆరు వందల